హాయ్ ఫ్రెండ్స్, పెద్దాపురం సంతకెళ్ళి ఈ కూరగాయలు తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. టమాటకాయలు ఇందులో వేసేసుకుంటున్నాను. ఎలకలు తినేస్తాయని చెప్పి డబ్బాలు వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్ టమాటకాయలని. ఈ ఉల్లిపాయలు, బంగాళదుంపలు, క్యారెట్, బీట్రూట్, వంకాయలు, ఇవి అల్లం కూడా అందులోనే వేసేస్తాను. ఇదైతే ఇంట్లో పొట్లమే. ఈ పాత ఫ్రెండ్స్ ఇవి ఇందులోనే వేసేస్తాను, కొన్ని సరిపోతలేదు. ఆనపకాయ కూడా తెచ్చుకున్నాను, ఆనపకాయ కూర వండుదామని. దొండకాయలు అన్నీ అర కేజీ అర కేజీలు వేయించుకున్నాను. ఉల్లిపాయలు మాత్రమేమో రెండు కేజీలు వేయించుకున్నాను. పెద్దాపురం మార్కెట్లో ఉల్లిపాయలు కొద్దిగా రేట్ ఎక్కువ ఉన్నాయని చెప్పి తక్కువ వేయించుకున్నాను అనమాట. ఇలా దారంటే వచ్చేవాళ్ళు ఆరు కేజీలు వేస్తున్నారు వందకి, అందుకే తగ్గించేసేసుకు వేయించుకున్నాను నేను. ఈ శాంకూర దుంపలు ఒక అర కేజీ, బెండకాయలు ఒక అర కేజీ వేయించుకున్నాను. వారం దాకా ఉంటాయో ఉండవో, వెళ్ళిపోతాయో ఏటో. ఈ కరివేపాకు
నీళ్ళు అలా
కరివేపాకు కొత్తిమీర, పుదీనా ఎండకు ఒళ్ళే వెళ్ళిపోతాయి. గోంగూర అయితే ఇచ్చుకున్నాను ఫ్రెండ్స్. గోంగూర పచ్చడి చేస్తాను, అందుకే కవర్ చుట్టూ వండించాను, ఫ్రెష్గా ఉంటుందని. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ చేయడానికి పనికొస్తుందని నూడిల్స్ ప్యాకెట్లు ఇచ్చుకున్నాను ఫ్రెండ్స్. ఇవి ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, గసగసాలు ఇవన్నీ అనమాట, మసాలా సామానాలు. ఇవి అయితే పిల్లలకి సాయంత్రం ముట్లు యాపనకు పనికొంతాయి పనికొస్తాయని చెప్పి ఇవి అయితే ఇచ్చుకున్నాను ఫ్రెండ్స్. నూనెలో వేపి పెట్టడానికి బాగుంటుందని ఇవి కూడా ఇందులోనే పెడతాను. కూరగాయలు స్టోర్ చేసుకో నాకు ఏమీ లేక సంచుల్లోనే పెట్టేస్తున్నాను. ఇంకా ఇవి అయితే పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు ఇందులో పెడతాను. ఇవి శుభ్రంగా చేసి కవర్లు వేసుకుంటాను. తర్వాత అన్నీ కొన్నాను కానీ నూనె ప్యాకెట్ కొనలేదు మార్కెట్లోని. నూనె ప్యాకెట్ ఇప్పుడే కొట్టు దగ్గరికి వెళ్ళి తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. నూనె ప్యాకెట్, సాల్ట్ ప్యాకెట్ని కొట్టుకాడికి వెళ్ళొస్తా. ఈ వేసవి నుంచి ఉపశమనం పొందనాకే పల్పి ఆరెంజ్ తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. ఏంటిది మినిట్ బైట్ పల్పి ఆరెంజ్ ఇరవై రూపాయలు తెచ్చుకున్నాను. పిల్లలకి వచ్చిన వెంటనే పెట్టనాకు ఉంటుంది కదా అని ఓ బిస్కెట్ ప్యాకెట్ తెచ్చాను అనమాట. ఎన్ని కూరగాయలు ఉన్నాయి, ఏం కూర వండుతాను వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఇన్ని కూరగాయల్లోంచి ఏది తీసి వండుతాను అయిపోయి ఎక్కడ స్కిప్ చేయకుండానే మధ్య మధ్యలో తగులుతూ బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, కూర వండుతాను. తప్పకుండా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొందరికి రికమెండ్ అవుతుంది వీడియోస్ అనేవి. ప్లీజ్ లైక్ చేయండి.
మూడు వేల మూడు కూడా
ఓకే ఫ్రెండ్స్, కూర తయారు చేసుకుంటున్నాను. సంతలో నుంచి తెచ్చుకున్న కూరగాయలతోటి ఏం కూర వండుతున్నానంటే చూడండి, చికెన్ తెచ్చుకున్నాము. చికెన్ వండుతాను ఇప్పుడు.
ప్రాక్టీస్ చేసి ఉంటా తెలుగులో లేకపోతే
పొయ్యి దూగరడుకుని తల్లిందని
బుర్రోడు లోపల నడాలి ఇదా ఏం చేయాలి దానికి?
నూనె తక్కువ వేసాను. చికెన్ కూర కదా, నూనె ఎక్కువ వేస్తే ఎక్కువైపోతుంది అని చెప్పి. బాబోయ్
ఏమంటున్నాడా
నేను వస్తాను కదా, అర్జెంట్ రా మాట్లాడుకోవచ్చు అంటున్నాడు.
మరి మాట్లాడతావేంటి?
వేడెక్కిపోయింది.
అదే అన్నా కదా, మనం మాట్లాడుకోవచ్చు అయిపోయింది మళ్ళీ. వస్తే వస్తారు, లేకపోతే మాకు సరిపోతుంది నాకు. వస్తే చేస్తాను, లేకపోతే మానేద్దాం. ఎలాగో పడవ అయిపోయింది కదా, వ్యాపారం మీద చేసి కొత్త పెట్టేస్తున్నారు.
సాల్ట్ ప్యాకెట్ కొద్దిగా వేసుకుంటున్నాను. డబ్బాలు వేయాలి దాన్ని.
రెండు కావాలన్నా
ఇంటికి ఆ కూరగాయలకి, పిల్లలకు తయారు చేయడానికి స్నాక్స్కి ఎంత అయింది అనుకుంటున్నారు ఫ్రెండ్స్? సంతకి తొమ్మిది వందల రూపాయలు అయ్యింది. అందుకే ప్రతి వారం వెళ్ళం సంతకి. ఒక వారం ఉంటాయి, ఒక వారం లేకపోతే డబ్బులు. అందుకే ఉన్నంతలోనే సర్దుకోవాలి కాబట్టి ఇక్కడికే దారంటి వచ్చి వాళ్ళ దగ్గరే తక్కువ తక్కువ వేయించుకుని అయ్యే సరిపెట్టుకుంటాం. టమాటకాయలు వేసేసుకున్నాను. చికెన్ వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇందులోనే శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెను. రెండు గరిటెలు కారం, పసుపు, కల్లుప్పు అయిపోయిన మూలాన్ని సాల్ట్ వేసుకుంటున్నాను కూరలోని. బాబా ఎక్కువైపోతుందండి.
మూడు గంటలు కారం వేసిన సార్లేదమ్మ, చక్కగానే ఉంది.
కొద్దిగా వాటర్, నీళ్ళు తక్కువ వేసుకున్నాను, చికెన్ వాటర్ అయిపోతుంది కాబట్టి. ఇటు వచ్చేస్తుంది పొయ్యి కాడ, ఇటు వచ్చేస్తుంది పొయ్యి కాడ అప్పుడే. కూర ఉడుకుతుంది. ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను.
కొంచెం ఆచి చికెన్ మసాలా పౌడర్, కొద్దిగా ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుని దగ్గర పడేంత వరకు ఉడకనివ్వడం. ఇంకా కూర దగ్గర పడేంత వరకు వంట పెట్టుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, కూర దగ్గర పడ్డది చూడండి ఫ్రెండ్స్, కూర అయితే దగ్గర పడ్డది. పొయ్యి కూడా ఆపేసాను, కూర బయటకు లాగేస్తాను. కూర వండడం అయిపోయింది ఫ్రెండ్స్. ఈ పల్పి ఆరెంజ్ కొంచెం వండించుకున్నాను అనమాట, కూర అయిపోయాక తాగుదామని చెప్పి ఇది తాగుతాను ఇప్పుడు. బాగుంటుంది ఇది తాగినప్పుడు. కూర అయిపోయింది కాబట్టి మా ఆయన వచ్చాక ఇద్దరం కలిసి ఫోన్ చేస్తాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో పెట్టుకోండి. Thank you for watching. Bye.